అశోక్ అని చెప్తాను అశోక్ నువ్వు చెప్పు నీ దగ్గరకు వచ్చి ఎవరన్నా నీ కులం అడిగారు గోత్రం అడిగారు నీ ఉపకులం ఏంటని అడిగారు ఎవరన్నా వచ్చే అధికారులు నీకు ఏమి ఇష్టం ఏమి చదవాలనుంది ఏమి నేర్చుకోవాలనుంది ఎవరన్నా అడిగారా ఎవరన్నా అడిగారా ప్రతిభా గణాంకాలు తీశారా సమర్థత గణాంకాలు తీశారా నీకు అభివృద్ధి గణాంకాలు తీశారా నేనే ఉన్నా నేనే నాకేమవ్వాలో తెలియదు చిన్నప్పుడు నాకు ఏం జరగాలో తెలియదు మా నాన్న ఒక చిన్నపాటి సబ్ మనకి పోలీస్ కానిస్టేబుల్గా స్టార్ట్ అయిన వ్యక్తి మా నాన్న అఫ్ఘాఖలో ఏఐఎస్గా రిటైర్ అయ్యాడు ఆయన కోరిక నన్ను ఎస్ఐగా చూసుకోవడం నేను డిగ్రీ అయిపోతే నాకు తెలియదు ఏమవ్వాలో నాకు ఎవరు చెప్పలా చిరంజీవి గారు మిగతా చిరంజీవి గారు వాళ్ళిద్దరూ ఈయన బంధువులు ఆత్మ బంధువులు ఆయన ఆయనకి పంచగల్ రమేష్ గారు సీఎం ఇద్దరు రమేష్లు ఆయన నాకు నేను అడిగా నాకు నీకేం అంటే నేను అడిగాను ఏం ఏం చేస్తావరా అంటే నాకు తెలియదు అనేవాడిని పుస్తకాలు చదివేవాడిని నేర్చుకునేవాడిని కానీ నాకు ఏమవ్వాలో తెలియదు ఆయన ఒక స్కిల్ నేర్పించాడు నాకు యాక్టింగ్ స్కిల్ ఇదే వైజాగ్లో సత్యానంద్ మాస్టర్ గారి దగ్గర ఏం పిల్లడో ఎల్ద మస్తవా చీకాకుళం సిట్ అడివిలోనికి ఏం పిల్లడో ఎల్దా మస్తవాయ బంగారు రమణమ్మ చెం జమ్మల్ మరి అయ్య కల్లా జరి చం జమ్మల్ మరి అయ్య కల్లా జరి పాట ఆట పాట నటన అన్నీ నేర్పిస్తే మీరు గుండెల్లో పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ అయ్యాడు అంటే ఏంటి చెప్తున్నానంటే నా ఉద్దేశం ఏంటంటే నా ప్రతిభ పాటు వాళ్ళని చెప్పడానికి చెప్పట్ల ఒక ఇంటికి పెద్ద దిక్కు ఒక కుటుంబానికి వచ్చి తమ్ముడిని అడిగి అరే నువ్వు ఈ పని చేయరా అంటే అతను తను డబ్బులు సంపాదించడమే కాకుండా ఇన్ని వేల మంది కౌతులు కౌలు రైతులకి డబ్బులు సంపాదిస్తా ఒక్కొక్క కౌలు రైతుకి లక్ష రూపాయలు ఇవ్వగలిగేంత సత్తా ఇచ్చాడు చిరంజీవి గారు ఇట్స్ ఆల్ బికాజ్ ఆఫ్ వన్ స్కిల్ మరి మీకోసం అడిగేవాడెవడు మీకోసం అడిగేవాడెవడు ప్రభుత్వం పెద్దన్న అవ్వాలి ప్రభుత్వం పెద్దన్న అవ్వాలి కూటమి ప్రభుత్వం పెద్దన్న అవద్ది చంద్రబాబు గారికి చెప్పా మీ అందరికీ నా హృదయ బిందర చూడలేదు క్షమించా కూటమి ప్రభుత్వం పెద్ద నవ్వాలి చంద్రబాబు గారికి ఒకటే చెప్పారు కుల గణాంకాలు సరిపోదు సార్ ప్రతిభ గణాంకాలు ప్రతిభా గణాంకాలు సమర్థత గణాంకాలు ఏ ఎక్కడ ఏ చోట ఏం ఆడిముత్యం తాగుంది ఎవరికి తెలుసు ఇందులో ఒక అబుద్ధ అబ్దుల్ కలాం ఉన్నాడా ఒక జగదీష్ చంద్రబోస్ ఉన్నాడా ఒక సరోజినీ నాయుడు ఉందా ఎంతమందిని ఒక కవికు కవి ఉన్నాడా కళాకారుడు ఉన్నాడా ఎవరికి తెలుసు అది ప్రతిభని చేపలు ఎక్కడ సముద్ర లోతుల్లోకి వెళ్ళి ఒక ముత్యాలను ఎలా వెలకి తీస్తామో అలా యువ ప్రతిభని మనకి ఈ యువ ఖనిజాల నుంచి ప్రతిభని బయటికి తీయాలి లేటర్ రైట్లు తవ్వేస్తాం బాక్స్ రైట్లు తవ్వేస్తాం కానీ ఖనిజాల్లో నుంచి యువత తాలూకు ప్రతిభని మనం బయటికి తీసుకున్నాం ఆ ప్రతిభని బయటికి తీసుకొస్తాం రెండు వేల నలభై ఏడు టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ ఇండియా షుడ్ బికమ్ సూపర్ పవర్ ప్రపంచ దేశాలు తలెత్తుకొని భారత్ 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 అని ఎరిగెత్తాను ఏం చేయాలి వైఎస్ జగన్ దగ్గర డబ్బులుంటే సరిపోతాం వైవీ జగన్ వైవీ సూపారెడ్డి దగ్గర డబ్బులు సరిపోతా మినిర్ దగ్గర డబ్బులు ఉంటే సరిపోతాం పెద్దిరెడ్డి గారి దగ్గర డబ్బులు సరిపోతాం అదీ ప్రాజెక్ట్ దగ్గర డబ్బులు సరిపోతా కాదు మీ దగ్గర ప్రతి డబ్బులు ఉండాలి మీ దగ్గర మీ దగ్గర సమర్థత ఉండాలి ఒక దేశపు సంపద నదులు కాదు అరణ్యాలు కాదు ఖనిజాలు కాదు కళల ఖనిజాలతో చేసిన యువత మీలో ఉన్న మానవ ఖనిజాన్ని బయటికి తీస్తాం స్కిల్ డెవలప్మెంట్ చేయిస్తాం సీఎం రమేష్ గారు అనకాపల్లి నుంచి గెలిచి అసెంబ్లీ మనకి పార్లమెంట్ లో గొంతెత్తుతారు అసెంబ్లీలో మేమిద్దరం భుసంభుసం ఇలా పక్కన పెట్టుకొని మీకోసం పోరాటం చేస్తాం ఈ పెందుర్తి నియోజకవర్గాన్ని వేదికగా చేసుకొని ఇంకో కీలకమైన డిక్లరేషన్ కమిట్మెంట్ దివ్యాంగులకి దివ్యాంగులకి